ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒకరోజు ఏనుగు తీరికగా చెరుకుగడ తింటూ ఉంది. అటుగా వచ్చిన చీమ, ఏనుగన్నా బాగున్నావా అని ఆప్యాయంగా పలకరించింది. ఆ ఎందుకు బాగోను, నాకేంటి, బలశాలిని కదా. నువ్వు చిన్న చీమవి, నా గోరు తగిలినా చచ్చే అల్పప్రాణివి. ఇంతకు చెరుకుగడ కోసమేగా ఈ ఆప్యాయమైన పలకరింపు? నా శరీరంలాగే నా గుండె కూడా చాలా విశాలమైనది చీమతమ్ముడు, ఇదిగో తీసుకో అంటూ తన తొండంతో చిన్న చెరుకు ముక్క విసిరింది. అన్నోయ్, నీది దొడ్డ మనసేనే. నేను చిట్టి చీమనే అయినా మనసు పెద్దదే అన్నా, అవసరమైనప్పుడు నీకు గట్టి మేలే చేస్తాలే అంటూ చెరుకు ముక్కను రుచి చూస్తూ చెప్పింది చీమ. నువ్వు నాకు సహాయం చేస్తావా? ఈ ప్రగల్భాలకేమీ తక్కువ లేదు గాని స్థాయికి మించి మాట్లాడుకో అని ఈసడింపుగా కాసింత కోపంగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఏనుగు. ఆ మాటకు చీమ బాధపడుతూ, ఎంత భారీ శరీరం ఉంటే మాత్రం అంత చులకనగా చూడాలా నన్ను? చిన్నవారితో కూడా ఏదో ఒక సందర్భంలో అవసరం వస్తుంది అని ఈ ఏనుగన్నకు తెలిసినట్టు లేదు. ఎప్పటికైనా నా గొప్పతనం ఏమిటో ఆ ఏనుగన్నకు తెలియజేస్తాను అన్నది చీమ. ఓ రోజు ఏనుగు నీటి కోసం వెళ్ళింది. ఇంతలో వేటగాడు ఏనుగు వైపు విషపూరితమైన బాణాన్ని ఎక్కుపెట్టాడు. అంతలోనే వేటగాడు అబ్బా అంటూ బాణం వదిలేసి కాలికి చీమ కుట్టిందని రుద్దుకుంటున్నాడు. కాలికి గట్టిగా కుట్టిన చీమ అతని చేతి ఊపిడికి దూరంగా కొలను దగ్గర పడిపోయింది. వేటగాడి అరుపుకు ఏనుగు అతని వైపు చూసింది. భయంకరంగా గీంకరించింది. పాడుచీమ సమయానికి కుట్టింది అని వేటగాడు లబోదిబమని పరిగెత్తాడు. ఏనుగు చుట్టూ చూసింది. దాని చిన్న కళ్లకు చిట్టుచీమ వెంటనే కనిపించింది. విషయం ఏనుక్కి అర్థమైంది. ఏరా తమ్ముడు, నువ్వేనా వేటగాడిని కుట్టింది అని అడిగింది ఏనుగు. అవునన్నా, నువ్వు నాకు చెరుకు ముక్క ఇచ్చిన రోజే చెప్పానుగా నేను నీకు గట్టిమేలే చేస్తానని అంటూ నవ్వుతూ పలకరించింది చీమ. నువ్వు ఎంత మంచివాడివిరా తమ్ముడు, ఆ రోజు గర్వంతో నిన్ను చిన్నబుచ్చాను, అయినా కూడా ఈరోజు నువ్వు నన్ను కాపాడావురా తమ్ముడు. ఎక్కడికి వెళ్ళాలిరా, రారా నా వీపు మీద ఎక్కి కూర్చో అని ప్రేమగా పలకరించింది ఏనుగు. అలాగే ఏనుగన్నా అని చీమ ఏనుగు పైకి ఎక్కింది. ఒరే, నన్ను కుట్టవు కదా అంటూ నవ్వుతూ పలికింది ఏనుగు. చచా, ఊరుకో అన్నా, ఏం మాట్లాడుతున్నావు? నేను చెడ్డవారిని మాత్రమే కుడతానన్నా, నిన్నెందుకు కుడతాను అని చీమ కూడా నవ్వుతూ పలకరించింది. శ్రీమాత్రే నమః.